Welcome to iDream Media. So cervical cancer మహిళల్ని వేధిస్తున్న ప్రధానమైన సమస్యల్లో ఇది ఒకటి. అసలు ఏంటి సర్వైకల్ క్యాన్సర్, ఎందుకు వస్తుంది? అయితే ఈ మధ్యకాలంలో మనం వింటూ ఉన్నాం ఏంటంటే శానిటరీ నాప్కిన్స్ వల్ల కూడా ఈ సర్వైకల్ క్యాన్సర్ వస్తుందని. సో నిజమెంత, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సర్జికల్ ఆంకాలజిస్ట్ dr.mohan Vamsi గారు ఫ్రమ్ ఒమేగా hospitals. Doctor గారు నమస్తే అండి.
నమస్తే అండి.
doctor గారు, సర్వైకల్ క్యాన్సర్ ఎక్కువగా వినిపిస్తూ ఉంది, ఎక్కువ మంది దీని బారిన పడుతూ ఉన్నారు. అయితే దీనికి ప్రధానమైన కారణం శానిటరీ నాప్కిన్స్ అని కూడా అంటూ ఉన్నారు. ఏంటి doctor గారు?
సర్వైకల్ క్యాన్సర్ రావడానికి అనేక రకాలైన కారణాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైన కారణం human papillomatous virus. Sanitary napkins గురించి వచ్చినట్టయితే శానిటరీ నాప్కిన్స్ వల్ల, శానిటరీ నాప్కిన్స్లో వాడే కెమికల్స్ వల్ల అందులో వోలటైల్ ఆర్గానిక్ కాంపౌండ్స్ అంటారు, వివోసిస్. ఈ volatile organic compounds especially benzene, naphthalene, 1,3-dioxin అనే మూడు కాంపౌండ్స్ చాలా కామన్గా చూస్తుంటాం శానిటరీ నాప్కిన్స్లో. మన ఇండియాలో అవైలబుల్ అయ్యే శానిటరీ నాప్కిన్స్లో ఎలాంటి కెమికల్స్ ఉన్నాయో ఇంకా పూర్తిగా స్టడీ జరగలేదు. చాలా వరకు ఇది European and South Korean studies. ఈ వోలటైల్ ఆర్గానిక్ కాంపౌండ్స్ని మనం చూస్తున్నాం వీళ్ళలో. ఈ volatile organic compounds sensitive vaginal skin ద్వారా, సర్విక్స్ ద్వారా అబ్జార్బ్ చేయబడి అక్కడే కాకుండా శరీరంలో ఇతర భాగాల్లో కూడా క్యాన్సర్ కలిగించే అవకాశాలు ఉన్నాయి. సో ఈ వోలటైల్ ఆర్గానిక్ కాంపౌండ్స్ ఎంత పర్సంటేజ్లో ఉంటాయి, ఎంత కాన్సన్ట్రేషన్లో ఉంటాయి అనేది ఆ టైపు కంపెనీని బట్టి వేరీ అవుతూ ఉంటుంది. చాలామంది ఈ మధ్యకాలంలో organic sanitary napkins, sensitive skin sanitary napkins అని అడ్వర్టైజ్ చేస్తూ వాటిని సేల్ చేయడానికి చూస్తున్నారు. బట్ వాటిలో కూడా అనేక రకాలైన వోలటైల్ ఆర్గానిక్ కాంపౌండ్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. సో అలాగే చాలాసార్లు ఫీలింగ్ ఆఫ్ ఫ్రెష్నెస్ కోసం కొన్ని ఫ్రాగ్రెన్సెస్ యాడ్ చేయటం, కొన్ని కెమికల్స్ యాడ్ చేయటం జరుగుతూ ఉంటుంది. అంటే జస్ట్ టు అబ్జార్బెంట్స్, ఫ్రాగ్రెన్సెస్, మంచి స్మెల్ వస్తుంది అని చాలా అడ్వర్టైజ్మెంట్స్ చూస్తూ ఉంటాం. ఇవన్నీ కూడాను వీటి వల్ల వోలటైల్ ఆర్గానిక్ కాంపౌండ్స్ ఇంకా ఎక్కువ అవటమే తప్ప తక్కువ అవటం అంటూ జరగదు. సో దీన్ని సామాన్యంగా మనం ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ శానిటరీ నాప్కిన్స్ వాడకం తప్పనిసరి. బట్ రెగ్యులర్గా ఫ్లో ఉన్నప్పటికీ లేనప్పటికీ కూడా అది వాటిని డిస్పోజ్ చేసేయటం, వాటిని జాగ్రత్తగా డిస్పోజ్ చేయటం చాలా ఇంపార్టెంట్. ఆ టైంలో ఎక్కువగా వాటర్ తీసుకోవటం, సో బ్లీడింగ్ ఎక్కువగా ఉన్నట్టయితే వెంట వెంటనే మార్చుకోవటం, తద్వారా ఎక్కువ కాంటాక్ట్లోకి రాకుండా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అదే కాకుండా ఈ శానిటరీ నాప్కిన్స్ని డిస్పోజ్ చేసేటప్పుడు ఇన్సినరేటర్స్ని వాడుతున్నాం ఇప్పుడు అన్ని చోట్ల.
అవును.
ఈ ఇన్సినరేటర్స్లో కూడా వాటి నుంచి వచ్చే కెమికల్స్ వచ్చే ఫ్యూమ్స్ని ఇన్హేల్ చేసే వాళ్ళలో కూడా క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంది.
ఓ.
So we must be very careful and cautious. Technology పెరుగుతున్న కొలది అనేక రకాలైన టెక్నాలజీతో పాటు ఉండే సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తుంటాయి. అదే హైజీనిక్గా లేకపోయినట్టయితే, అంటే ఓల్డెన్ డేస్లో సర్వైకల్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ చాలా ఎక్కువగా ఉండేది, అంటే శానిటరీ నాప్కిన్స్ రాకముందు. అప్పుడు స్త్రీలలో ఆ పీరియడ్స్ టైంలో ఉండే హైజీన్, పర్సనల్ హైజీన్ మీద అవగాహన లేకపోవడంతో ఆ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వచ్చి క్యాన్సర్స్ వచ్చాయి. ఇప్పటికి కూడా economically, socially under developed, under privileged విమెన్లో ఈ సర్వైకల్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ చాలా ఎక్కువ. ఇప్పుడు అదే మిడిల్ ఇన్కమ్, రిచ్ ఉమెన్తో పోల్చినట్టయితే సర్వైకల్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ అంటే వచ్చే సంఖ్య సామాన్య ప్రజల్లో చాలా ఎక్కువగా చూస్తుంటాం.
ఓకే.
ఎందువల్ల? వాటిలో వారు హైజీన్ పాటించకపోవడంతో, ఆ పీరియడ్స్ టైంలో ఎస్పెషల్లీ హైజీన్ పాటించకపోవడంతో viral infections, the commonest cause, the main important cause for cervical cancer is human papillomatous virus infection. ఈ హెచ్పివి ఇన్ఫెక్షన్ వల్ల క్యాన్సర్ వస్తుంది. హెచ్పివి ఇన్ఫెక్షన్ ఎంత ఇంటెలిజెంట్ వైరస్ అంటే ఆ వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత మన బాడీలో వాటికి ఇమ్యూనిటీ డెవలప్ అవ్వదు. ఎందుకంటే ఈ virus actually it hides itself inside the cell. తద్వారా మన బాడీ యొక్క ఇమ్యూన్ మెకానిజమ్స్కి దొరకదు, అందదు. తద్వారా మన బాడీ దానికి ఇమ్యూనిటీ డెవలప్ చేయదు. ఉదాహరణకి కరోనా వైరస్ మనందరం విన్నాము. ఒకసారి ఇన్ఫెక్షన్ వచ్చినట్టయితే రెండోసారి వచ్చినా కూడా అంత సివియరిటీ ఉండదు, ఎందుకంటే మన బాడీ దానికి యాంటీబాడీస్ డెవలప్ చేసేస్తుంది. సర్వైకల్ క్యాన్సర్ వచ్చే ఈ హ్యూమన్ పాపిలోమాటస్ వైరస్ ఇంట్రా సెల్యులర్గా ఉండటం వల్ల దానికి ఇమ్యూనిటీ డెవలప్ అవ్వదు. సో రిపీటెడ్ వైరల్ ఇన్ఫెక్షన్స్, ఈ రిపీటెడ్ వైరల్ ఇన్ఫెక్షన్ వలన క్యాన్సర్ వచ్చేస్తుంది.
ఓకే.
అందువలన ఇది ప్రైమరీ ప్రివెన్షన్ కూడా మనం కనుగొనటం జరిగింది. ప్రైమరీ ప్రివెన్షన్ ఏంటంటే ఆ క్యాన్సర్ రావడాన్ని ప్రివెంట్ చేయటం. ఎలా ప్రివెంట్ చేయగలం? వైరల్ ఇన్ఫెక్షన్ ప్రివెంట్ చేసినట్టయితే ఎలా ప్రివెంట్ చేయగలం? దానికి వ్యాక్సిన్ డెవలప్ చేశారు. ఎక్కడైతే కాజ్ అండ్ ఎఫెక్ట్ రిలేషన్ ఉంది, ఎస్ ఈ వైరల్స్ ఇన్ఫెక్షన్ వల్ల క్యాన్సర్ వస్తుంది అని సైంటిస్టులు తెలుసుకున్నారు. తెలుసుకున్న వెంటనే దానికి వ్యాక్సిన్ కూడా కనుక్కున్నారు. ఈ హెచ్పివి వ్యాక్సిన్ మన ఆడపిల్లలందరికీ 10 ఏళ్ళు 12 ఏళ్ళు రాగానే వాళ్ళకు మొబైల్ ఫోన్ కొనిచ్చే బదులు అంతకన్నా అతి తక్కువ ఖరీదులో ఈ వ్యాక్సిన్ కనుక మనం ఇచ్చామంటే వాళ్ళకి ఇంకెప్పటికీ కూడా ఈ క్యాన్సర్ వచ్చే అవకాశం లేదు.
ఓకే.
పెళ్లి కాని పిల్లలందరికీ ఇవ్వచ్చు, పెళ్ళైన వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ముందుగా చెక్ చేసుకుని వాళ్ళకి ఆల్రెడీ క్యాన్సర్ లేదు అని తెలుసుకొని, అండ్ ఈ వ్యాక్సిన్ అబౌట్ 3 డోసెస్ తీసుకోవాల్సి ఉంటుంది 6 మంత్స్ టైంలో. ఇంకొక 6 మంత్స్ ప్రెగ్నెన్సీ రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. తద్వారా 45 ఇయర్స్ వరకు కూడా ఈ వ్యాక్సిన్ తీసుకున్నట్టయితే క్యాన్సర్ వచ్చే అవకాశాలను తగ్గించుకోవచ్చు. But the best time to give vaccine is 10 to 12 years. ఆ టైంలో కనుక మనం వ్యాక్సిన్ ఇచ్చామంటే స్మాల్ పాక్స్ని, పోలియోని ఎట్లా ఎరాడికేట్ చేసామో ఈ క్యాన్సర్ని కూడా మనం ఎరాడికేట్ చేసేవచ్చు. ఇన్ఫ్యాక్ట్ భారతదేశంలో ఇప్పుడు కూడా సర్వైకల్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ తగ్గిపోతుంది, బ్రెస్ట్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ ర్యాపిడ్గా పెరిగిపోతుంది, సర్వైకల్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ తగ్గిపోతుంది. ఇప్పుడు hardly about 60,000 to 80,000 new cervical క్యాన్సర్సే కనుక్కున్నారు ఇన్ the year 2022లో. అదే 15 years back it was 1,50,000, 2,30,000 దాకా ఉంటుందని అనుకున్నారు. సో మనలో కూడా అవగాహన రావటం, వ్యాక్సిన్ మీద అవగాహన రావటం, వ్యాక్సిన్స్ చేసుకోవటం, అలాగే ప్రజలందరిలో కూడా ఈ పర్సనల్ హైజీన్ మీద ఇంప్రూవ్డ్ సోషియో ఎకనామిక్ స్టేటస్తో పర్సనల్ హైజీన్ మీద ఇంప్రూవ్మెంట్ వచ్చి వ్యాక్సిన్ లేకుండా కూడా చాలామందిలో ఈ క్యాన్సర్ ఇన్సిడెన్స్ బాగా తగ్గుతోంది ఇప్పుడు. That's a very good sign.
Yes.
Secondary prevention అని ఇంకోటి ఉంది, క్యాన్సర్ రాకుండా చేసుకోవటం. అదెలా అంటే ఈ క్యాన్సర్కి ప్రొలాంగ్డ్ ప్రీ క్యాన్సరస్ ఫేజ్ ఉంది. అంటే క్యాన్సర్ రాకముందే క్యాన్సర్ వచ్చే సూచనలు కనపడతాయి. దాన్నే కార్సినోమా ఇన్సిటు అంటారు. డిస్ప్లేషియా, సివియర్ డిస్ప్లేషియా లేదా కార్సినోమా ఇన్సిటు, ఆ తర్వాత క్యాన్సర్గా మారుతుందన్నమాట. సో ఈ ప్రొలాంగ్డ్ ప్రీ క్యాన్సరస్ ఫేజ్లోనే కనుక మనం డిటెక్ట్ చేసినట్టయితే సింపుల్ క్లినికల్ ఎగ్జామినేషన్ ద్వారా, అలాగే Pap smear, simple liquid based Pap smear test చేసుకోవడం ద్వారా ఈ క్యాన్సర్ రావడాన్ని మనం ముందుగా పసిగట్టవచ్చు. అప్పుడే కనుక మనం దానికి తగిన చర్యలు తీసుకుని ఆ గర్భసంచిని అవసరమైతే తీసేసినట్టయితే సెకండరీ ప్రివెన్షన్, క్యాన్సర్ రాకుండా చేసుకోవచ్చు. సో మిగతా క్యాన్సర్స్లో బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, ఓవేరియన్ క్యాన్సర్ కానీ, లంగ్ క్యాన్సర్ కానీ, ప్రాస్టేట్ క్యాన్సర్ కానీ స్క్రీనింగ్ చేసుకోవడం ద్వారా క్యాన్సర్ని ముందు దశలో పట్టుకోవచ్చు. వేరే సర్వైకల్ క్యాన్సర్కి స్క్రీనింగ్ చేయడం ద్వారా క్యాన్సర్ రాకుండా చేసుకోవచ్చు. ఇది greatest advantage. Primary prevention vaccine, secondary prevention ఈ Pap smear regular testing, clinical examination by trained nurse or a gynaecologist or a surgeon, and then దాన్ని ఇంటర్వ్యూన్ అవటం, ఎప్పుడైతే ప్రీ క్యాన్సరస్ ఫేజ్ ఉందో క్యాన్సర్ రాకుండా చేసుకోవచ్చు.
ప్యాప్స్మియర్ టెస్ట్ ఒకసారి చేసుకున్నారు అంటే ఎన్ని ఏళ్ల వరకు ఇది రాకుండా ఉంటుందని చెప్పగలమా?
Yeah, Pap smear test basically once a woman gets married or become sexually active ఒకసారి పరీక్ష చేసుకోవటం, ఆ తర్వాత రెగ్యులర్గా ఎవ్రీ 3 ఇయర్స్, ఇండియాలో అయితే ఆఫ్టర్ 35-40 ఎవ్రీ ఇయర్ చేసుకోవడం సేఫ్ అండి. రెగ్యులర్గా ప్రతి స్త్రీ కూడా సంవత్సరానికి ఒకసారి వారి లేడీ doctor దగ్గరికి వెళ్ళటం, వారి ఇంటి పక్కన లేడీ doctor దగ్గరికి వెళ్ళటం, వారితో ఒకసారి పరీక్ష చేయించుకోవటం, అలాగే ప్యాప్స్మియర్ చేయించుకోవటం, అలాగే వారితో ఒకసారి బ్రెస్ట్ ఎగ్జామినేషన్ కూడా చేసుకోవటం. ఎందుకంటే ఈ రెండే కామన్ క్యాన్సర్స్, సర్విక్స్, బ్రెస్ట్, భారతదేశంలో అత్యధికంగా కనబడే క్యాన్సర్స్ ఈ రెండే. సో వారితో బ్రెస్ట్ ఎగ్జామినేషన్ ఒకసారి చేయించుకోవటం, అలాగే ఎలా బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకోవాలి, వారిగా వారు ఎలా పరీక్ష చేసుకోవాలో అదే doctor నుంచి తెలుసుకోవటం, ఈ రెండు చేసినట్టయితే తప్పనిసరిగా ఈ రెండు కామన్ క్యాన్సర్స్ని మనం కంట్రోల్ చేసుకోవడానికి, వాటి వల్ల వచ్చే మార్బిడిటీ, మార్టాలిటీని తగ్గించడానికి అవకాశం ఉందండి. సో రెగ్యులర్గా స్క్రీనింగ్ చేసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
స్త్రీలలో ముఖ్యంగా సౌత్ ఇండియన్ ఉమెన్లో ఎవ్రీ ఇయర్ doctor గారితో పరీక్ష చేసుకోవటం, especially coastal areas, Orissa, Tamil Nadu, Andhra Pradesh చాలా కామన్ ఈ ఏరియాస్లో. హ్యూమిడ్ ఎన్విరాన్మెంట్లో ఈ వైరస్ ఎక్కువగా వ్యాప్తి చెంది ఈ క్యాన్సర్స్ ఎక్కువగా వస్తున్నాయి.
ఓకే. ఎస్ doctor గారు, అంటే డయాగ్నోసిస్ అంటే ఎలా ఉంటుంది దీనికి?
ఇది చాలా క్లినికల్గా చేత్తో పరీక్ష చేసినప్పుడే పరీక్ష చేస్తున్న doctor గారికి ఐడియా వచ్చేస్తుంది.
ఓకే.
సో అనుమానంగా ఉన్నప్పుడు వెంటనే బయాప్సీ చేయడం ద్వారా మనం క్యాన్సర్ ఉన్నది లేనిది నిర్ధారణ చేయవచ్చు. అర్లీగా ఉన్నప్పుడు కొన్నిసార్లు కాల్పోస్కోపీ అంటే విజువలైజేషన్ ఆఫ్ the cervix అంటారు, మ్యాగ్నిఫికేషన్తో సర్విక్స్ని చూసి కొన్ని కెమికల్స్ కూడా అప్లై చేసి ఎక్కడ అనుమానాస్పదంగా ఉందో అక్కడి నుంచి బయాప్సీ చేయడం ద్వారా యాక్యురేట్గా క్యాన్సర్ ఉందా లేదా అర్లీ స్టేజ్లోనే మనం గుర్తించడానికి అవకాశం ఉంటుంది. డయాగ్నోసిస్ చేసిన తర్వాత next step staging, stage 1, stage 2, stage 3, stage 4.
Okay.
జనరల్గా స్టేజ్ 1, 2లో మనం 2A వరకు సర్జరీ చేయడం ద్వారా క్యూర్ చేయవచ్చు. అందుకని staging is the most important. Staging చేయడానికి ideal test PET scan, PET MR.
పెట్ ఎంఆర్ పరీక్ష ఎస్పెషల్లీ గర్భసంచి ముఖద్వార పరీక్షకి, క్యాన్సర్కి పెట్ ఎంఆర్ఐ చేయటం ద్వారా ట్యూమర్ కరెక్ట్గా ఎక్కడ ఉన్నది, పక్కన ఉన్న నార్మల్ పారామెట్రియం అంటే పక్కన ఉన్న టిష్యూ కణజాలంలో కానీ వెళ్ళిపోయిందా, ముందున్న యూరినరీ బ్లాడర్ కానీ వెనకాల ఉన్న మలద్వారానికి కానీ ఏమైనా టచ్ అవుతుందా, ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిందంటే పెట్ ఎంఆర్ చేసుకోవడం ద్వారా చాలా యాక్యురేట్గా ఐడెంటిఫై చేయవచ్చు. అలాగే గర్భసంచి ముఖద్వార క్యాన్సరు పెల్విస్లో ఉన్న లింఫ్ నోడ్స్ కానీ పొట్ట భాగంలో ఉన్న లింఫ్ నోడ్స్ కానీ ఏమైనా పాకిందా లేదా కూడా ఈ PET MR is the ideal test. Positron emission tomography plus magnetic resonance imaging, PET MRI. ఈ పెట్ ఎంఆర్ఐ ఇప్పుడు మనకి హైదరాబాద్లో అందుబాటులోకి వచ్చింది. ఈ పెట్ ఎంఆర్ఐ చేయడం ద్వారా యాక్యురేట్గా స్టేజ్ చేయవచ్చు. ఇంకొక గ్రేటెస్ట్ అడ్వాంటేజ్ పెట్ ఎంఆర్ఐ ఏంటంటే radiation exposure to the patient చాలా తగ్గిపోతుంది compare to the PET CT scan. PET CT స్కాన్లో radiation exposure ఎక్కువ ఉంటుంది. పెట్ సిటీ స్కాన్ కూడా అదే అనలాగ్ పెట్ సిటీ స్కాన్స్లో ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు డిజిటల్ పెట్ స్కాన్ కూడా అందుబాటులోకి వచ్చింది. డిజిటల్ పెట్ సిటీ స్కాన్తో రేడియేషన్ ఎక్స్పోజర్ 1/3కి తగ్గించగలిగాము. అలాగే digital PET MR, AI powered, artificial intelligence powered, కృత్రిమ మేధస్సుతో కూడిన డిజిటల్ పెట్ ఎంఆర్ఐ పరికరం ద్వారా చాలా ఫాస్ట్గా విత్ గ్రేట్ స్పీడ్ ఎంఆర్ఐ చేయడానికి అవకాశం ఏర్పడింది. This is the best tool to stage the cancer. క్యాన్సర్ని స్టేజ్ చేయడానికి ఇంతకు మించిన పరికరం మనకి భారతదేశంలో ఎక్కడ అందుబాటులో లేదు.
ఓకే.
ఈ పరికరం ద్వారా చాలా యాక్యురేట్గా స్టేజ్ చేసినట్టయితే treatment చాలా సులువుగా చేయడానికి అవకాశం ఉంటుంది.
ఎస్. అయితే doctor గారు, ఏదైనా ఈ లక్షణాలు కనిపించాయి అంటే డౌట్ ఉంది అని doctor దగ్గరికి వెళ్ళాలంటే ఏ లక్షణాలండి?
జనరల్గా వీళ్ళందరికీ కూడా వైట్ డిశ్చార్జ్ ఉంటుంది. వైట్ డిశ్చార్జ్ని చాలామంది స్త్రీలు నెగ్లెక్ట్ చేస్తుంటారు. ఉంటుంది, చిన్నప్పుడు కూడా వచ్చింది, యాంటీబయాటిక్స్ తీసుకున్నాం. పర్సిస్టెంట్గా వైట్ డిశ్చార్జ్ ఉన్నట్టయితే ఎట్టి పరిస్థితుల్లో అశ్రద్ధ చేయకూడదు. దగ్గరలో ఉన్న వారి ఫ్యామిలీ ఫిజిషియన్నో డాక్టర్నో సంప్రదించాల్సి ఉంటుంది. అలాగే వైట్ డిశ్చార్జ్తో పాటు బ్లడీ డిశ్చార్జ్ ఉండటం, ఇది very important warning signal of cancer. ఆ తర్వాత ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్, పీరియడ్స్ మధ్యలో బ్లీడింగ్ అవటం. మోస్ట్ ఇంపార్టెంట్ సిమ్టమ్ ఏంటంటే పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్, భర్తతో చేరిన తర్వాత ఆ బ్లీడింగ్ అవటం, ఇది very important warning signal of గర్భసంచి ముఖద్వార క్యాన్సర్. అలాగే పీరియడ్స్ టైంలో బ్లీడింగ్ ఎక్కువ అవటం, ఆఫుల్ స్మెల్తో డిశ్చార్జ్ ఉండటం, తర్వాత లో grade abdominal pain, especially కింది పొట్టలో పెల్విక్ పెయిన్, అలాగే బ్యాక్ పెయిన్, ఇవన్నీ కూడా గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ లక్షణాలు. జనరల్గా స్త్రీలు ఈ లక్షణాలన్నింటినీ కూడా ఇగ్నోర్ చేస్తారు. కామన్గా ఉన్నాయి, వైట్ డిశ్చార్జ్ ఉంది, బ్లీడింగ్ ఉంటుందని ఇగ్నోర్ చేస్తారు. అందువలన చాలామంది స్త్రీలు ఇప్పటికీ కూడా ఇంత అవగాహన కల్పించినప్పటికీ కూడా లేట్ స్టేజెస్లోనే doctor దగ్గరికి రావటం జరుగుతుంది.
సో లేట్ స్టేజ్ అంటే వేరే అవయవాలకు కూడా వెళ్ళి ఉంటుందా doctor గారు?
ఎస్, గర్భసంచిలోంచి బయటకు వచ్చేయటం, గర్భసంచి కింద ఉండే వెజైనాలోకి వెళ్ళిపోవటం, గర్భసంచి ముందున్న బ్లాడర్ కానీ వెనకాలన్న మలద్వారానికి కానీ అతుక్కుపోవటం, వాటిలోకి పెనట్రేట్ చేయటం, శరీరంలో లింఫ్ నోడ్స్కి, అబ్డామినల్ క్యావిటీలో ఉన్న లింఫ్ నోడ్స్కి పాకిపోవటం, ఇవన్నీ కూడా లేట్ స్టేజ్ లక్షణాలు అన్నమాట. ఈ లేట్ స్టేజ్లో కనుక్కున్నప్పుడు డిఫరెంట్ treatment ఆప్షన్స్ మనకు అందుబాటులో ఉంటాయి.
ఓకే.
అయితే doctor గారు, సో లేట్ స్టేజ్లోనే కనుక్కున్నారు, దీన్ని పూర్తి స్థాయిలో తగ్గించగలమా?
ఎస్, లేట్ స్టేజ్లో కనుక్కున్నప్పటికీ కూడా వాటి సింపుల్ treatment ఆప్షన్స్తోనే వాళ్ళ లైఫ్ని సిగ్నిఫికెంట్గా ప్రొలాంగ్ చేయడానికి అవకాశం ఉంది. మీకు తెలియదు ఏముంది, ఏ స్టేజ్లో కనుక్కున్న క్యాన్సరు 100% క్యూర్ అవుద్దని ఎవరికి, పూర్తి స్థాయిలో క్యూర్ అవుద్దని మనం ఎవరికి కూడా గ్యారంటీ ఇవ్వలేము. స్టేజ్ 1Bలో కనుక్కున్నా కూడా 100కి 95 మంది క్యూర్ అవుతుందంటే తప్ప 100కి 100 మంది క్యూర్ అవ్వదు. సో అందుకే అర్లీగా డయాగ్నోస్ చేసినట్టయితే క్యూర్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకే అందరూ కూడా ఈ వ్యాక్సిన్ తీసుకోవడం, చిన్నపిల్లలందరికీ వ్యాక్సిన్ ఇవ్వటం, స్క్రీనింగ్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వటం, వారికిగా వారికి లక్షణాల మీద అవగాహన పెంచుకోవటం, చిన్న లక్షణం ఉన్న వెంటనే వారి దగ్గరలో ఉన్న వారి ఫ్యామిలీ ఫిజిషియన్ని సంప్రదించడం, పరీక్ష చేయించుకోవటం, క్యాన్సర్ కాదు అని నిర్ధారణ చేసుకోవటం చాలా ఇంపార్టెంట్. సో అర్లీ స్టేజ్లో కనుక్కున్నట్టయితే వాళ్ళకి రాడికల్ సర్జరీ చేయడం ద్వారా మనం పూర్తిగా క్యూర్ చేయడానికి అవకాశం ఉంది.
ఎస్.
రాడికల్ సర్జరీ అంటే గర్భసంచి మొత్తం, ఆ తర్వాత అది ఎక్కడికైతే పాకటానికి అవకాశం ఉందో lymph glands, part of the vagina కూడా తీసివేయటం, రాడికల్ హిస్టరెక్టమీ అంటాం. ఈ రాడికల్ హిస్టరెక్టమీ చేయడం ద్వారా ఈ క్యాన్సర్ని మనం పూర్తిగా క్యూర్ చేయడానికి అవకాశం ఉంది. ఈ రాడికల్ హిస్టరెక్టమీ ఇంతకు ముందుగా పెద్దగా కోత కోసి చేసేవాళ్ళం. ఇప్పుడంతా మినిమల్లీ ఇన్వేజివ్ పద్ధతిలో జస్ట్ 4 లేక 5 కీ హోల్స్తోనే ఈ రాడికల్ సర్జరీ చేయడానికి అవకాశం ఏర్పడింది. ఈ రాడికల్ సర్జరీ చేసినప్పుడు high definition digital cameras, 3 dimensional digital cameras అందుబాటులోకి వచ్చాయి. వీటి ద్వారా మనం నేకెడ్ అయితే చూసిన దానికన్నా ఆపరేషన్ రూమ్లో స్క్రీన్ మీద 10 to 16 times magnified images చూసినప్పుడు క్యాన్సర్ వచ్చిన భాగము, అది ఎక్కడికైతే పాకటానికి అవకాశం ఉందో లింఫ్ గ్లాండ్స్ అన్నింటినీ చాలా యాక్యురేట్గా మనం డయాగ్నోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. యాక్యురేట్గా మనం వాటిని గుర్తించినట్టయితే వాటిని పూర్తిగా తీసివేయడానికి అవకాశం ఏర్పడింది.
ఎస్.
సో ఈ లాప్రోస్కోపిక్ పద్ధతి, కీహోల్ పద్ధతి ద్వారా చేసినప్పుడు పోస్ట్ ఆపరేటివ్ కోర్స్ కూడా అన్ఈవెంట్ఫుల్గా ఉంటుంది. తొందరగా రికవర్ అయిపోతారు, తొందరగా వర్క్ వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. పోస్ట్ ఆపరేటివ్ కాంప్లికేషన్స్ కూడా మినిమైజ్ చేయవచ్చు, ఎందుకంటే కంటితో చూసిన దానికన్నా ఇది చాలా స్పష్టంగా కనబడుతుంది. సో బ్లాడర్కి వెళ్ళే నర్వ్స్ అవన్నీ కూడా చాలా ప్రిసైజ్గా ఐడెంటిఫై చేస్తూ వాటిని ప్రిజర్వ్ చేస్తూ పోస్ట్ ఆపరేటివ్ కాంప్లికేషన్ పూర్తిగా తగ్గించడానికి అవకాశం ఏర్పడింది. సో అందుకని అందరికీ కూడా కత్తితో పూర్తిగా పెద్దగా కోత కోయకుండా కీహోల్ పద్ధతిలోనే వీళ్ళందరికీ సర్జరీ చేయడం జరుగుతుంది. కొన్నిసార్లు లేటుగా గుర్తించినట్టయితే, అంటే స్టేజ్ 2B నుంచి కనుక తర్వాత స్టేజెస్లో గుర్తించినట్టయితే మనము రేడియేషన్తో పాటు కీమోథెరపీ లేదా టార్గెటెడ్ థెరపీలు, సెటుక్సిమాబ్ అనే టార్గెటెడ్ థెరపీ కూడా అందుబాటులోకి వచ్చింది. Radiation plus chemotherapy, radiation plus targeted therapy లేదా pre radiation chemotherapy followed by radiation plus chemotherapy ఇవ్వటం ద్వారా లేట్ స్టేజ్ క్యాన్సర్స్లో కూడా వాళ్ళ లైఫ్ని సిగ్నిఫికెంట్గా పొడిగించడానికి అవకాశం ఏర్పడింది.
ఎస్.
ఇదే కాకుండా ఈ క్యాన్సర్ పేషెంట్స్ అందరూ కూడా ఇంట్రాక్యావిటరీ థెరపీ కూడా ఇస్తాం జరుగుతుంది. ఇంట్రాక్యావిటరీ అంటే వెజైనా నుంచి స్మాల్ ఇంట్రాక్యావిటరీ థెరపీ పెట్టినట్టయితే ఫోకస్డ్ రేడియేషన్ అక్కడ ఇవ్వడానికి అవకాశం ఏర్పడింది.
ఇంకా లేట్ స్టేజెస్లో స్టేజ్ 4లో చాలాసార్లు కనుక్కుంటారు. స్టేజ్ 2B, 3, 3A, 3Bలో కూడా రేడియేషన్ ఇచ్చినప్పటికీ కూడా క్యాన్సర్ ఇతర భాగాలకు పాకిపోవడం జరుగుతుంటుంది. వాళ్ళలో ఇప్పుడు టార్గెటెడ్ థెరపీసు, కీమోథెరపీసు, ఇమ్యూనోథెరపీస్ కూడా అందుబాటులోకి వచ్చాయి. ఈ టార్గెటెడ్ థెరపీ ఏం చేస్తుందంటే ట్యూమర్ని ప్రిసైజ్గా టార్గెట్ చేస్తూ పక్కన ఉన్న నార్మల్ కణజాలం, శరీరంలో ఇతర భాగాల్లో ఉన్న నార్మల్ కణజాలానికి ఎటువంటి డ్యామేజ్ లేకుండా చేయడం జరుగుతూ ఉంటుంది. ఇమ్యూనోథెరపీ ఈ మధ్య కాలంలో కొత్తగా అందుబాటులోకి వచ్చింది. ఫ్యూచర్ ఆఫ్ ఆంకాలజీ ఇదే ఉండబోతుంది. ప్రతి క్యాన్సర్ కూడా ఇమ్యూనోథెరపీ అందుబాటులోకి వస్తుంది. ఇమ్యూనోథెరపీలు ఏం చేస్తామంటే ఆ ఇమ్యూనోథెరపీ మాలిక్యూల్స్ ఇవ్వటం ద్వారా మన ఓన్ ఇమ్యూనిటీని పెంచుతుంది. మనందరికీ తెలుసు, మన బాడీలో టీ సెల్స్ ఉంటాయి. టీ సెల్స్ అంటే కిల్లర్ సెల్స్. ఈ కిల్లర్ సెల్స్ మన శరీరంలోకి వచ్చే ప్రతి ఆర్గనిజం, వైరస్ కానివ్వండి, బ్యాక్టీరియా కానివ్వండి, ట్రాన్స్ప్లాంట్ చేసుకున్న కిడ్నీ కానివ్వండి, లేకపోతే ఇంకేదైనా ఆర్గాన్ కానివ్వండి, వాటిని పూర్తిగా వాటిని డిస్ట్రాయ్ చేసేస్తాయి. వాటిని బయటకు పుష్ చేయడానికి ప్రయత్నం చేస్తాయి అన్నమాట. అలాగే క్యాన్సర్ కణాలు కూడా ఈ immune cells, T cells, killer cells destroy చేస్తాయి. But cancer cells are much smarter. అవేం చేస్తాయంటే ఈ టీ సెల్స్ని బ్లాక్ చేస్తాయి. తద్వారా క్యాన్సర్ సెల్ని ఈ టీ సెల్ ఫారిన్ సెల్ లాగా భావించదు, పర్సీవ్ చేయదు. అప్పుడు అవి గ్రో అవుతూ ఉంటాయి. ఇమ్యూనోథెరపీ ఏం చేస్తుందంటే ఈ మాస్కింగ్, అంటే క్యాన్సర్ సెల్ తన టీ సెల్స్ని, మన టీ సెల్స్ని ఎట్లా మాస్క్ చేస్తుందో వాటిని అన్మాస్క్ చేస్తాయి. అంటే వాటిని ఆ బ్లాక్ అవ్వకుండా కాపాడతాయి. తద్వారా టీ సెల్ మన క్యాన్సర్ సెల్ని ఫారిన్ సెల్గా భావించి డిస్ట్రాయ్ చేస్తుంది అనమాట. సో న్యాచురల్ వే ఆఫ్ మన curing, natural way of destroying the cancer, side effects లేకుండా. సో ఫ్యూచర్ ఆఫ్ ఆంకాలజీ అన్ని క్యాన్సర్స్ కూడా ఇమ్యూనోథెరపీ అందుబాటులోకి వచ్చేస్తున్నాయి. కాకపోతే ఇవన్నీ కూడా పేటెంటెడ్ మాలిక్యూల్స్, భారతదేశంలో ఇంకా అందుబాటులోకి రాలేదు. మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. ఇంపోర్ట్ చేసుకున్నప్పుడు పేటెంటెడ్ మాలిక్యూల్స్, సో ఇన్నోవేటర్ కంపెనీకి అడ్వాంటేజ్ ఉంటుంది. వాళ్ళు ఎంత ప్రైస్ కావాలంటే అంత ప్రైస్ ఉంటుంది. అవి ఇప్పుడు సామాన్య మానవుడికి అందుబాటులో లేవు. 1-2 ఇయర్స్ టైంలో once when they are off the patent, మన ఇండియాలో మన వాళ్ళు తయారు చేసినప్పుడు అతి తక్కువ ఖర్చులో మన వాళ్ళు అందజేయగలుగుతారు. మన భారత టెక్నాలజీ అలా అటువంటిది, మ్యాన్ పవర్ కూడా తక్కువ కాస్ట్లో ఉంటుంది కాబట్టి అప్పుడు మనకు 2-3 సంవత్సరాల్లో ఈ మాలిక్యూల్స్ అన్నీ కూడా చాలా వరకు అన్నీ కూడా మనకి ఇండియాలో అందుబాటులోకి వచ్చినప్పుడు మన ప్రజలకి, సామాన్య ప్రజలకు కూడా అందుబాటులోకి వస్తాయి. అప్పుడు మనం వీటన్నిటిని కూడా విరివిగా వాడుకోవటానికి, లేట్ స్టేజ్ క్యాన్సర్ పేషెంట్ కూడా సిగ్నిఫికెంట్గా లైఫ్ పొడిగించడానికి అవకాశం ఏర్పడుతుంది.
ఓకే doctor గారు, ఈ సర్వైకల్ క్యాన్సర్ అసలు రాకూడదంటే వ్యాక్సినేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
బెస్ట్ ఇంపార్టెంట్. మొన్ననే లాస్ట్ ఇయర్ బడ్జెట్లోనే అనౌన్స్ చేయడం జరిగింది ఫిబ్రవరి 1న. అదే నెక్స్ట్ ఓటాన్ అకౌంట్ బడ్జెట్లోనే వీళ్ళందరికీ కూడా భారతదేశంలో ప్రజలందరికీ, మన పిల్లలందరికీ కూడా ఫ్రీగా ఇస్తామని చెప్పడం జరిగింది. ప్రాబ్లీ ఈ ఇయర్ నెక్స్ట్ ఇయర్ ప్రాబ్లీ ఆ స్కీమ్ కూడా అందుబాటులో తీసుకొస్తారు. యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రాంలో మిగతా వ్యాక్సిన్ లానే ఇవన్నీ కూడా మనకి ఫ్రీగా అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది.
ఓకే, అయితే doctor గారు, మెనోపాజ్ స్త్రీలలో కూడా ఈ సర్వైకల్ క్యాన్సర్ వస్తుందా?
క్యాన్సర్ ఏ వయసులోనే వస్తుందండి. వయసు పెరిగే కొద్దీ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో మెనోపాజ్ దాటిన వాళ్ళలోనే ఈ ఈ క్యాన్సర్ ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. చిన్న వయసులో కన్నా పెద్ద వయసులోనే ఎక్కువగా కనబడుతూ ఉంటుంది.
ఓకే. అంటే doctor గారు, జనరల్గా పిల్లలు పుట్టాక గర్భసంచి అవసరం అనేది ఉంటుందా? సో ఈ సర్వైకల్ క్యాన్సర్ భయం ఉంది కాబట్టి గర్భసంచి తీసేస్తే రాకుండా ఉండే ఛాన్స్ ఉంటుందా?
అలా అవసరం లేదండి. గర్భసంచి క్యాన్సర్ రాకుండా చేసుకోవడానికి మనకు వ్యాక్సిన్స్ ఉన్నాయి. సెకండరీ ప్రివెన్షను వచ్చిందా లేదా తెలుసుకోవడానికి మనకి Pap smear test, clinical examination ద్వారానే మనం చాలా ఈజీగా గుర్తించవచ్చు. ప్రతి వాళ్ళకి గర్భసంచి తీయవలసిన అవసరమే లేదు. గర్భసంచి అనేది ఒక integral part of women's body. వాళ్ళకి నెలసరి రావటం అదొక ఫిజియలాజికల్ ఫినామినాన్. ఉమెన్కి అదంతా డిస్టర్బ్ చేయటం, సైకలాజికల్గా డిస్టర్బ్ అయిపోతారు. ఆ గర్భసంచి తీసేయడం వల్ల ఓవేరియన్ ఫంక్షన్ దెబ్బతినవచ్చు, స్త్రీలు స్త్రీత్వం కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. సో అది మనం అది ఎంకరేజ్ చేయకూడదు. మనం సెకండరీ ప్రివెన్షను, వ్యాక్సిన్స్ వీటి ద్వారానే ఈ సర్వైకల్ క్యాన్సర్ రాకుండా చేసుకోవచ్చు. రెగ్యులర్గా స్క్రీనింగ్ చేయించుకోవడం ద్వారా క్యాన్సర్ రావడాన్ని ముందుగా పసిగట్టవచ్చు, క్యాన్సర్ రాకముందే కూడా తెలుసుకోవచ్చు. సో తద్వారా మనం క్యాన్సర్ రాకుండా చేసుకోవచ్చు.
ఎస్, ఖచ్చితంగా doctor గారు, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి సర్వైకల్ క్యాన్సర్ గురించి. అంతేకాదు శానిటరీ నాప్కిన్స్ వల్ల కూడా ఇబ్బంది పడుతున్న వాళ్ళైతే ఉన్నారు. సో చూస్ చేసుకునే విధానంలో మార్పు రావాలని కోరుకుందాం. ధన్యవాదాలు doctor గారు.
Thank you madam.